Chandrababu పక్కా వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. ఒకవైపు పొత్తులపై రాజకీయం చేస్తూనే మరోవైపు వైసీపీ నుంచి చేరికలకు ప్రోత్సాహం అందిస్తున్నారు. ఇంకోవైపు సీట్లు దక్కని వారికి సముదాయిస్తూ శాంతింపజేస్తున్నారు. తెలుగుదేశం, జనసేన తొలి జాబితా విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ కూటమిలోకి బీజేపీ కూడా వస్తుందని ఆశాభావం వ్యక్తం చేసిన విషయం విదితమే. అయితే బీజేపీ వస్తుందా లేదా అన్నది క్లారిటీ లేదు. కానీ ఏకంగా 99 నియోజకవర్గాల్లో అభ్యర్థుల ప్రకటన తేలిపోయింది. జనసేనకు మరో 19 స్థానాలు కేటాయించాల్సి ఉంది. మిగిలిన వాటిలో బీజేపీకి ఎన్ని ఇస్తారో అన్నది తెలియాల్సి ఉంది. అయితే బీజేపీ నుంచి పవన్ ను వేరు చేయడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారు. తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తు పెట్టుకుంది. జనసేన బీజేపీ భాగస్వామ్య పక్షంగా ఉంది. బీజేపీని ఒప్పించి కూటమిలోకి తెప్పిస్తానని పవన్ భావించారు. మూడు పార్టీల ఉమ్మడి వేదికగా అభ్యర్థుల ప్రకటన ఉంటుందని పవన్ చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడే చంద్రబాబు ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. ముందుగా రెండు పార్టీల జాబితా విడుదల చేద్దామని, బీజేపీ వచ్చిన తర్వాత మిగతా సీట్లతో మరో జాబితా ప్రకటిద్దామని ప్రతిపాదన పెట్టినట్లు సమాచారం. దీనికి పవన్ సమ్మతించడంతో తొలి జాబితా ప్రకటించారు. అయితే ఈ జాబితాలో బీజేపీ ఆశిస్తున్న కీలక నియోజకవర్గాలు సైతం ఉన్నాయి. దీంతో ఉన్న దాంట్లో ఉన్న సీట్లు తీసుకోవాలి, లేదంటే బీజేపీ వెనక్కి తగ్గాలి, అంతకంటే ఒరిగేదేమీ లేదు. అయితే చంద్రబాబు వ్యూహాత్మకంగా పవన్ను బీజేపీకి దూరం చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ విషయంలో చంద్రబాబు సక్సెస్ అయినట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు వైసీపీని టార్గెట్ చేసుకుంటున్నారు. ఆ పార్టీ నుంచి చేరికలకు ప్రోత్సహిస్తున్నారు. ఇప్పటికే పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథికి నూజివీడు టికెట్ను ప్రకటించారు. ఆయన లోకేష్ సమక్షంలో tdp లో చేరారు. అటు తర్వాత విజయవాడ వైసీపీ నగర అధ్యక్షుడు భవకుమార్ సైతం తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. ఈ జాబితాలో చాలా మంది ఉన్నారు. వసంత కృష్ణప్రసాద్, లావు శ్రీకృష్ణదేవరాయలు, మాగుంట శ్రీనివాసులరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇలా రోజుకొకరు tdp లో చేరేలా ప్లాన్ చేస్తున్నారు. తద్వారా వైసీపీ పని అయిపోయిందని రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు సంకేతాలు పంపించేందుకు వ్యూహం పన్నుతున్నారు. మొత్తానికైతే ఏకకాలంలో చంద్రబాబు చేస్తున్న వ్యూహాలు సక్సెస్ఫుల్ గా నిలుస్తున్నాయి. అయితే అవి ఎన్నికల్లో ఎంతవరకు మంచి ఫలితాలు ఇస్తాయో చూడాలి.